భారతదేశం ఆధ్యాత్మిక భూమి అని చెబుతారు. ఈ నేలలో ప్రతి పర్వతం, ప్రతి నది, ప్రతి గాలి కూడా ఒక దైవ కథ చెబుతుంది. కానీ తమిళనాడులోని అరుణాచలం పర్వతం మాత్రం ఆ దైవ కథల్లో ఒక రహస్యమైన అధ్యాయం. ఈ పర్వతం గురించి ఒక మాట ఉంది, దేవుడు స్వయంగా పర్వతంగా నిలిచిన ప్రదేశం ఇదే అని. అరుణాచలం అంటే కేవలం ఒక కొండ కాదు, ఇది శివుడి జ్వాల రూపం, అగ్నిలింగం మరియు ఆధ్యాత్మిక తత్వానికి సాక్ష్యం. పురాణ కథల ప్రకారం ఒకసారి బ్రహ్మ మరియు విష్ణు మధ్య ఎవరు శ్రేష్ఠుడు అనే వాదన జరిగింది. ఆ వాదనను ముగించడానికి శివుడు ఒక అగ్నిజ్వాల స్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ అగ్నికి ప్రారంభం లేదు, ముగింపు లేదు. బ్రహ్మ పైకి ఎగిరి దాని తల కనిపెట్టే ప్రయత్నం చేశాడు. విష్ణు కిందికి వెళ్ళి దాని అడుగు వెతికాడు. కానీ ఎవరికీ ఆ జ్వాల అంతు రాలేదు. అప్పుడు శివుడు వెల్లడించాడు, నాకెవరూ మొదలు కాదు, అంతం కాదు, నేను సాక్షాత్తు ఆ సృష్టి రూపమని. ఆ అగ్నిజ్వాల శాంతించి పర్వత రూపం దాల్చింది. అదే ఈరోజు మనం అరుణాచలం అని పిలుస్తున్న దివ్యస్థలం. ఈ పర్వతం ఎందుకు శివుడి రూపం అంటారు? శివుడు పంచభూతాల రూపంలో ఐదు లింగాలుగా ఉన్నారని తెలుసు. భూమి, జల, అగ్ని, వాయు, ఆకాశం. అందులో అగ్నిలింగం అదే అరుణాచలేశ్వర స్వామి. ఇక్కడ శివుడు కేవలం లింగంలోనే కాదు, పర్వతం అంతా ఆయన శరీరం అని నమ్మకం. ఈ పర్వతం చుట్టూ నడవడం అంటే శివుడి చుట్టూ ప్రదక్షిణ చేయటం అన్నమాట. అందుకే ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. సుమారుగా పద్నాలుగు కిలోమీటర్లు ఈ ప్రయాణం. రాత్రిపూట దీపాల వెలుగులో అద్భుత దృశ్యంగా ఉంటుంది. భక్తులు చెబుతారు, ప్రతి అడుగు పాపాన్ని కరిగిస్తుంది, ప్రతి శ్వాస ఆత్మను పవిత్రం చేస్తుంది అని. ఇక ఈ పర్వతానికి మరింత ఆధ్యాత్మిక విలువలను ఇచ్చినటువంటి వ్యక్తి రమణ మహర్షి. పద్దెనిమిది వందల తొంభై ఆరులో రమణ మహర్షి ఎటువంటి ప్రణాళిక లేకుండా అరుణాచలానికి వచ్చారు. ఇక్కడ అడుగుపెట్టిన క్షణంలో ఆయనలో అంతరంగం శాంతి ప్రవహించింది. ఆ క్షణం నుంచి ఆయన జీవితం అంతా ఈ పర్వతానికి అంకితమైంది. ఆయన మాటల్లో అరుణాచలం కేవలం ఒక పర్వతం కాదు, అది ఒక స్వయంగా శివుడు. దాని సమీపంలో ఉండగానే మనలో ఉన్న అహంకారం నశిస్తుంది. రమణ మహర్షి తన జీవితం అంతా ఈ పర్వతం కింద గుహల్లో ధ్యానం చేశారు. ప్రపంచం నలుమూలల నుంచి వేలాది మంది ఆయన ఆశ్రమానికి వస్తూ ఉంటారు. ఇప్పటికీ ఇప్పుడు ప్రశ్న వస్తుంది, ఈ పర్వతం నిజంగా శివుడి శక్తితో నిండి ఉందా? శాస్త్రవేత్తలు చెబుతున్నారు, అరుణాచల పర్వతం రాళ్లలో ఉన్న అయస్కాంత ఖనిజాలు బలమైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ను సృష్టిస్తాయని, దాంతో ఆ పరిసరాల్లో ధ్యానం చేసే వారికి మైండ్ ప్రశాంతంగా మారుతుంది అని అంటారు. భక్తులు చెబుతున్న దైవశక్తి అనుభవం, శాస్త్రం చెప్పే మ్యాగ్నెటిక్ ఎనర్జీ ప్రభావం రెండూ ఒకే దారిలో ఉన్నాయేమో అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. అయినా ఆ అనుభూతి మాత్రం మాటల్లో చెప్పలేనిది. ప్రతి సంవత్సరం కార్తీక దీపోత్సవం సమయంలో అరుణాచల పర్వత శిఖరంపై మహాదీపం వెలిగిస్తారు. అది కేవలం ఒక దీపం కాదు, శివుడి అగ్నిజ్వాలల మరోసారి భూమిపై ప్రత్యక్షమవుతున్న క్షణం అని భక్తులు నమ్ముతారు. అందుకే ఆ రోజున లక్షలాది భక్తులు త్రివణ్ణామలై చేరుకుంటారు. ఆకాశంలో కనిపించే ఆ మహాదీపం మనిషి హృదయంలో ఆధ్యాత్మిక దీపం వెలిగిస్తుంది. ఆ క్షణం అరుణాచలాన్ని చూసిన ప్రతి ఒక్కరికి ఒక అర్థం చెబుతుంది. దేవుడు ఎప్పుడూ దూరంలో ఉండడు, ఆయన మనలోనే ఉన్నాడు. అరుణాచలం యాత్ర చేసే ప్రతి వ్యక్తి చెబుతాడు, నేను వెళ్ళింది భక్తుడిగా, తిరిగి వచ్చింది మారిన మనిషిగా. ఆ పర్వతం చుట్టూ తిరిగేటప్పుడు మనలో ఉన్న అహంకారం, కోపం, లోభం కరుగుతాయి. మిగిలేది నిశ్శబ్దం, ప్రశాంతత, శాంతి. అందుకే అంటారు, అరుణాచలానికి వెళ్ళేవాడు మౌనంగా మారతాడు. మౌనమే శివుడి భాష. అరుణాచలం పర్వతం మనకు చెబుతుంది, శివుడి దర్శనం కోసం ఆకాశాన్ని, గుహలను, దేవాలయాలను వెతకక్కర్లేదు. ఆయన మనలోనే ఉన్నాడు. ఆ సత్యాన్ని తెలుసుకునే క్షణమే మనలోని అంధకారం కరుగుతుంది. అది అగ్నిలా కాంతి ప్రసరించే అరుణాచల శివుడి మనలో వెలుగుతాడు. ఇలాంటి ఆధ్యాత్మిక చరిత్రలు, దివ్య రహస్యాలపై మరిన్ని అద్భుత వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మరో దివ్య రహస్యాన్ని మీ ముందుకు తీసుకురానున్నాం.